అందరికీ నమస్కారం. దేశభద్రత ఒకవైపు, మన హక్కులు మరోవైపు. ఈ రెండింటి మధ్య గీత ఎక్కడ గీయాలి? ఇది చాలా పెద్ద ప్రశ్న. ఈ ప్రశ్నకు మన రాజ్యాంగమిచ్చే సమాధానమే ఆర్టికల్ థర్టీ ఫోర్. దేశంలో ఏదైనా గందరగోళం వచ్చినప్పుడు అమల్లోకొచ్చే ఈ ఆర్టికల్ గురించి ఈరోజు మనం వివరంగా మాట్లాడుకుందాం. ఒక్క క్షణం ఆలోచించండి. అనుకోకుండా దేశంలో యుద్ధంలాంటి పరిస్థితి వస్తే అప్పుడు మన ప్రాథమిక హక్కుల సంగతేంటి? వాటిని పక్కన పెట్టేస్తారా? దేశాన్ని కాపాడుకోవడం ముఖ్యమా, లేక మన స్వేచ్ఛ ముఖ్యమా? ఈ ప్రశ్నతోనే మన ఈ విశ్లేషణ మొదలవుతుంది. సరే, ముందుగా ఈ ఆర్టికల్ థర్టీ ఫోర్ అంటే ఏంటో సామాన్యులకు అర్థమయ్యేలా చాలా సింపుల్గా చూసేద్దాం. చాలా సింపుల్గా చెప్పాలంటే, దేశంలో యుద్ధం, పెద్ద ఎత్తున తిరుగుబాటు లాంటివి జరిగినప్పుడు శాంతిని తిరిగి తీసుకురావడానికి ప్రభుత్వం మన హక్కుల్లో కొన్నింటిని తాత్కాలికంగా ఆపొచ్చు. కానీ ఇక్కడే ఓ ముఖ్యమైన కండిషనుంది. ఇది వాళ్లకు ఇష్టం వచ్చినట్టు చేయడానికి వీల్లేదు. కేవలం చట్టం ప్రకారమే జరగాలి. ఈ స్లైడ్ చూడండి, ఇక్కడ మనకు క్లియర్గా కనిపిస్తోంది. ఎడంవైపున చూడండి, యుద్ధం, అల్లర్లు, సాయుధ తిరుగుబాటు, ఇవన్నీ చాలా తీవ్రమైన పరిస్థితులు. మరి కుడివైపున ఆ పరిస్థితుల్లో ప్రభుత్వం ఏం చేస్తుందో ఉంది. కొన్ని హక్కుల్ని ఆపడం, కొన్ని పనుల్ని బ్యాన్ చేయడం, ఆర్మీని రంగంలోకి దించడం. సో ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేయడమే ఆర్టికల్ థర్టీ ఫోర్ పని అన్నమాట. అయితే ఇది ప్రభుత్వానికి అన్లిమిటెడ్ పవర్ ఇచ్చేస్తుందని అస్సలు అనుకోవద్దు. ఇది డిక్టేటర్షిప్కి ఇచ్చిన లైసెన్స్ కాదు. పోలీస్ వాళ్ళు, ఆర్మీ వాళ్ళు వాళ్ళకిష్టం వచ్చినట్టు చేయడానికి అస్సలు వీల్లేదు. ఈ అధికారాన్ని కేవలం కేవలం పార్లమెంట్ ఒక చట్టం చేస్తే మాత్రమే ఉపయోగించగలరు. ఇది చాలా చాలా ముఖ్యమైన సేఫ్గార్డ్. ఇప్పుడు ఈ ఆర్టికల్ థర్టీ ఫోర్ని మనం ఓ కాయిన్లా చూద్దాం. దానికి రెండు వైపులుంటాయి. ఒకటి ప్రభుత్వానికిచ్చే పవర్, రెండు అదే టైంలో ప్రజలకిచ్చే ప్రొటెక్షన్. ఈ రెండింటినీ ఒక్కొక్కటిగా చూద్దాం. సో ఆ మొదటి పాయింట్ ఏంటంటే మార్షల్ లా విధించే అధికారం. అంటే ఏంటి? కొన్ని ఏరియాల్లో లా అండ్ ఆర్డర్ పూర్తిగా దెబ్బతిని నార్మల్ పోలీసులు కంట్రోల్ చేయలేని పరిస్థితి వచ్చినప్పుడు అక్కడ మిలిటరీ రూల్ అంటే మార్షల్ లా పెట్టే అధికారం ప్రభుత్వానికి వస్తుంది. ఈ స్లైడ్ చూస్తే మనకు మార్షల్ లా ఎంత సీరియస్ విషయమో అర్థమవుతుంది. వారెంట్ లేకుండానే ఇళ్లల్లోకి వచ్చి సోదాలు చేయొచ్చు, కర్ఫ్యూ పెట్టొచ్చు, బయట తిరగకుండా ఆంక్షలు పెట్టొచ్చు, పబ్లిక్గా మీటింగులు కూడా పెట్టుకోకుండా బ్యాన్ చేయొచ్చు. ఇవన్నీ పరిస్థితి మామూలుగా లేదని చెప్పడానికి సంకేతాలు. సరే, ఇక రెండో విషయానికొస్తే, ఇది చాలామందికి తెలీదు కానీ చాలా చాలా ఇంపార్టెంట్. అదేంటంటే అమాయకులకు నష్టపరిహారం. ఇది ప్రజల చేతిలో ఉన్న ఒక పవర్ఫుల్ ఆయుధం లాంటిది. ఈ వాక్యం ఎంత పవర్ఫుల్గా ఉందో చూడండి. దేశ భద్రత కోసం ప్రభుత్వం మన హక్కుల్ని కాస్త తగ్గిస్తే దానివల్ల మనకు కలిగే నష్టాన్ని ప్రభుత్వమే భర్తీ చెయ్యాలి. అంటే కాంపెన్సేషన్ ఇవ్వాలి. ఇదే ఒక నియంతృత్వానికి ప్రజాస్వామ్యానికి మధ్య ఉన్న తేడా. మన రాజ్యాంగం మనకు ఇస్తున్న ఒక పెద్ద భరోసా ఇది.
సరే, ఇదంతా థియరీ. మరి ప్రాక్టికల్గా దీనికి సంబంధించిన చట్టాలెలా మారాయో చూద్దామా? పాత ఇండియన్ పీనల్ కోడ్ అంటే ఐపీసీకి, కొత్తగా వచ్చిన భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్కి మధ్య తేడాలేంటో ఇప్పుడు గమనిద్దాం. ఈ మార్పుల్లో అన్నిటికంటే పెద్దది, ముఖ్యమైనదేంటంటే ఎన్నో ఏళ్లుగా వివాదాల్లో ఉన్న దేశద్రోహం చట్టం అంటే I P C section one twenty four A దాన్ని పూర్తిగా తీసేశారు. దీన్ని చాలాసార్లు మిస్యూజ్ చేస్తున్నారనే ఆరోపణలు రావడంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ టేబుల్ చూస్తే మనకు ఆ మార్పులేంటో క్లియర్గా అర్థమవుతాయి. చూడండి, పాత ఐపీసీ నుంచి కొత్త బీఎన్ఎస్కి మారినప్పుడు అల్లర్లు, చట్టవిరుద్ధంగా గుంపులు కట్టడం లాంటి నేరాలకు సంబంధించిన సెక్షన్లను అప్డేట్ చేశారు. కానీ ఇక్కడే ఉంది అసలు విషయం. దేశద్రోహం section one twenty four A దాన్ని పూర్తిగా తీసేశారు. దాని బదులుగా దేశ సార్వభౌమత్వానికి వ్యతిరేకంగా సాయుధ తిరుగుబాటు చేయడం, వేర్పాటువాదాన్ని ప్రోత్సహించడం లాంటి పనుల కోసం నూట యాభై నుంచి నూట యాభై రెండు వరకు కొత్త స్పెసిఫిక్ సెక్షన్లను పెట్టారు. అంటే సింపుల్గా చెప్పాలంటే వేగ్గా ఉన్న దేశద్రోహం అనే పదం బదులు ఖచ్చితమైన నేరాలను డిఫైన్ చేశారన్నమాట. సరే, ఒకవేళ అధికారులు ఈ పవర్ని మిస్యూజ్ చేస్తే అప్పుడేంటి పరిస్థితి? మన హక్కుల్ని కాపాడుకోవడానికి ఏం చెయ్యాలి? దానికి పరిష్కారాలేంటో ఇప్పుడు చూద్దాం. నిజ జీవితంలో కొన్నిసార్లు ఇలాంటివి జరగొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, కర్ఫ్యూ పేరు చెప్పి టార్చర్ చేయడం, సంబంధం లేని అమాయక ప్రజల మీద లాఠీచార్జ్ చేయడం, వారెంట్ లేకుండానే ఆస్తుల్ని లాక్కోవడం, ఇవన్నీ కూడా ఆర్టికల్ ముప్పై నాలుగు స్ఫూర్తిని ఉల్లంఘించటమే. ఒకవేళ ఎవరికైనా ఇలా అన్యాయం జరిగితే ఈ స్టెప్స్ ఫాలో అవ్వొచ్చు. ఫస్ట్, సాక్ష్యాలు సేకరించాలి. వీడియోలు, ఫోటోలు, ఆడియోలు ఏదైనా సరే. తర్వాత స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి కంప్లైంట్ ఇవ్వాలి. అక్కడితో ఆగకుండా నేరుగా హైకోర్టులో రిట్ పిటిషన్ వెయ్యొచ్చు. మనకు జరిగిన నష్టానికి కాంపెన్సేషన్ అడగాలి. అంతిమంగా చట్టాన్ని అతిక్రమించిన ఆఫీసర్ మీద క్రిమినల్ కేసు కూడా పెట్టే అవకాశం మనకుంది. సో ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటుంది. అదేంటంటే ఒక బ్యాలెన్స్. దేశభద్రత, వ్యక్తిగత స్వేచ్ఛ, ఈ రెండింటి మధ్య ఉండే ఒక సున్నితమైన సమతుల్యత. ఈ ఒక్క వాక్యం ఈ మొత్తం డిస్కషన్కి సారాంశం లాంటిది. యుద్ధం టైంలో ప్రభుత్వం హక్కులని కాస్త తగ్గిస్తుంది, కాని అది టెంపరరీ మాత్రమే. యుద్ధం అయిపోగానే ఆ హక్కులని మళ్లీ ప్రజల చేతుల్లోనే పెడుతుంది. ఇది నియంతృత్వం కాదు, దేశాన్ని కలిపి ఉంచే ఒక బ్యాలెన్స్. చివరగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. దేశ భద్రత, పౌరుల హక్కుల మధ్య మన రాజ్యాంగం పెట్టిన ఈ బ్యాలెన్స్ నిజంగా మన దేశాన్ని కాపాడగలుగుతుందా? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.